ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న ర్యాలీల నేపథ్యంలో తాడిపత్రిలో హైడ్రామా నెలకొంది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి నేతృత్వంలో నిరసన ప్రదర్శనకు పోటీగా టీడీపీ ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి మరో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అధికార పార్టీ నేతలు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడ్డారని ఆరోపణలు వచ్చాయి. దీంతో పోలీసులు జోక్యం చేసుకుని వైఎస్ఆర్సీపీ కార్యక్రమాన్ని తాడిపత్రి నుంచి యాడికి మండల కేంద్రానికి మార్చారు. ఈ నేపథ్యంలో కేతిరెడ్డి పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో యాడికిలో ప్రజా ఉద్యమం కొనసాగింది. chandrababu సర్కారు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, కక్ష సాధింపు చర్యలు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ బుధవారం రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ భారీ ర్యాలీలు నిర్వహిస్తోంది. విద్యార్థులు, తల్లిదండ్రులు, మేధావులు, ప్రజా సంఘాలు, సామాజికవేత్తలు స్వచ్ఛందంగా పాల్గొని సింహగర్జన చేయనున్నారు. వైఎస్ జగన్ పిలుపు మేరకు లక్ష కోట్ల విలువైన కొత్త మెడికల్ కాలేజీలను బినామీలకు కట్టబెట్టేందుకు సీఎం chandrababu సిద్ధమవుతున్నారని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. ఈ ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి ఉద్యమ కార్యాచరణ ఆయన ప్రకటించారు. ఊరూరా రచ్చబండ నిర్వహించి కోటి మంది ప్రజల నుంచి సంతకాలు సేకరించి గవర్నర్కు అందజేయాలని పిలుపునిచ్చారు. గత నెల పదిన ఈ కార్యక్రమం ప్రారంభమైంది. కోటి సంతకాల మహోద్యమం chandrababu సర్కారు నిర్వాకాలను ప్రజలకు వివరిస్తూ వైఎస్ఆర్సీపీ నేతలు రచ్చబండలు నిర్వహిస్తున్నారు. మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలోనే నిర్మించాలని డిమాండ్ చేస్తూ సంతకాల సేకరణ కొనసాగుతుంది. అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున సంతకాలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని మహోద్యమంగా మార్చారు. ఈ ఉద్యమంలో భాగంగానే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ర్యాలీలు జరుగుతున్నాయి ఈరోజు. ఈ నేపథ్యంలో అన్ని నియోజకవర్గాల్లో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎవరు ర్యాలీలు, నిరసనలు చేయకుండా అడ్డుపడుతున్నారని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. చూడాలి మరి ఈరోజు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఇంకా ఎలా రూపాంతరం చెందుతుందో.